Hello friends, welcome to our channel chudalsina pradeshalu. మనమైతే ఈరోజు అయితే చిల్పూర్ గుట్టకైతే వచ్చినాము. శ్రావణ మాసం శనివారం రోజు అయితే మనకు పైన గుట్ట పైన అయితే మనకు గుహలో అయితే పూజ చేస్తారు పూజారి గారు అయితే. సో దాన్ని అయితే దర్శించుకుంటానికి అయితే మనమైతే ఇప్పుడు వెళ్తున్నాం. నువ్వు చెప్పులు వేసుకోవా?
చెప్పులు.
ఓకే, వద్దంట, దా పద, ఏం కాదా. మనమైతే ఇప్పుడే స్టెప్స్ అయితే స్టార్ట్ చేసాము పైకి వెళ్ళడానికి. జై శ్రీరామ్.
గోవిందా.
వాటర్ కావాలన్నా చిన్న? అర్థం కాలే.
ఎందుకన్నా?
ఆ.
కంప్లీట్ కాకపోతే పోయినాక
ఇది ఇంతకుముందుకు ఇవన్నీ మెట్లు లేకుండే కదా?
రీచ్ అయినాక లేవు.
లేదు అంటే అక్కడి వరకు ఉండేది. ఆ నుంచి రీసెంట్గా కట్టింది. ఇప్పుడు అక్కడి నుంచి మళ్ళీ కూడా మొన్ననే కొలత తీసుకున్నారు.
ఓకే
త్వరలో అక్కడి వరకు కంప్లీట్ చేయాలని
భక్తులు విరాళాలు ఇచ్చే కొద్దీ మెట్లు స్టెప్స్ అవుతుంది. ఒక 100 మెట్లు ఆర్డర్ వచ్చుతోనే 100 మెట్లు స్టార్ట్ చేస్తారు అన్నట్టు.
ఓకే ఓకే.
1, 2, 5, 10 కాకుండా ఒకసారి అంటే కింద నుంచి రావాలి కదా. అవును, సిమెంటు ఇసుక అన్ని రావాలి, మనుషులు రావాలి కనుక ఒక 100 మెట్లు అవుతూనే ఒక పని స్టార్ట్ చేస్తారు అన్నట్టు.
మెటీరియల్ రావాలంటే కొంచెం ప్రాబ్లం అవుతుంది కదా.
మొన్న కొలత తీసుకున్నారు. మీరు నెక్స్ట్ టైం వచ్చేదానికి ఆయన స్టెప్స్ కూడా కంప్లీట్ అవుతుంది.
మెయిన్గా బుగులును భయమును అప్పుల బాధలు త్వరగా నెరవేరుతాయని భక్తుల నమ్మకం.
అట్లనే ఏ ప్రదేశంలో ఉంటారు అన్నా
ఇదేనా పైది? ఇదేనా?
వెళ్ళాలి.
ఇంకా కొంచెం
ఇంకెళ్ళాలి.
ఈ స్టెప్స్ ఇక్కడి వరకు క్లోజ్.
ఓకే.
ఇక్కడ నుంచి
ఇట్లా మూలవల్పు కలబడుతుంది ఆ పుస్తకం చివర అటు నుంచి ఇంకొక స్టెప్ మూలవల్పు అంతే, సేమ్ ఇంత ఉంటుంది డిస్టెన్స్.
కాలి నడకన వెళ్ళాలి. ఇక్కడ నుంచి
అంతకుముందు కింద నుంచి పూర్వం మొత్తం ఇవే బండే ఇట్లా నడుచుకుంటూ వచ్చేది.
మేము 7 సంవత్సరాల కింద ఏమో వచ్చినాం.
అప్పుడు సగం మెట్లు ఉండేది,
అవును.
సగమే ఉండేది అప్పుడు.
గోవిందా
అప్పుడు దారి కూడా ఇట్లా లేకపోయేది, ఇట్లా తిరిగేది, అట్లకెళ్ళి తిరిగి అట్లా చుట్టూ తిరగాల్సింది.
గోవిందా. అవును.
అప్పుడు భక్తులకు కొంత రూట్ తప్పిదం అవుతాను, అటు ఇటు తిరిగి మొత్తం గుట్ట చుట్టూ తిరిగి ఈయన ఆగిపోతున్నారు అన్నట్టు. అందుకే ఇబ్బంది అవుతుందని ఇట్లా స్ట్రైట్కి చేసింది రూట్.
ఏమైంది సార్ ఇంకా లేటా?
లేదు, వచ్చేసిన.
గోవిందా అనుకుంటా పైకి.
మనమైతే 6 years back అయితే వచ్చాము. అప్పుడైతే ఈ మెట్లు అయితే లేకుండే. ఇప్పుడు ఏవైతే మెట్టలతోనైతే మెట్లు ఉన్నాయో పైకి, అప్పుడైతే ఈ రాళ్ళు ఎక్కేసి రావాల్సి ఉంటుండే. ఇప్పుడైతే మనం డైరెక్ట్ మెట్ల మీద నుంచి అయితే డైరెక్ట్ రావచ్చు. సో 6 years back కొన్ని ఇప్పటికైతే చాలా డిఫరెన్స్ అవుతుంది. సో ఈజీగా మనం ఒక హాఫ్ అన్ అవర్లోనైతే ఎక్కొచ్చు. మీకు ఇక్కడ పైన అంటే జస్ట్ కొంచెం పైన వాళ్ళు ఎక్కడైతే నిల్చున్నారో అక్కడ ఒకరే వెళ్ళే స్పేస్ ఉంటుంది. సో అక్కడికి వెళ్ళి మీకు చూపిస్తాను.
నేను చదవను మరి లేకపోతే.
ఎలా పెట్టండి ప్యాకెట్ బరువు కదా.
ఇక్కడైతే చూడొచ్చు మీరు
స్వామి స్వామివారి పాదాలండి,
ఈ పాదాలు,
పాదాలు, స్వామివారు తల, స్వామివారి కళ్ళు, స్వామివారిలో స్వయంభు, స్వామివారు పద్మాసనంలో స్వామివారు పడుకున్నారు అన్నట్టు.
తల, స్వయంభూ దేవాలయం. ఓకే, ఒకసారి కొంచెం లైట్ పెడతారా?
వినయ్ బ్రహ్మడు, వినయ్ బ్రహ్మడు, వినయ్ బ్రహ్మడు, రాంబాబు,
ఇక్కడ పెట్టేసండి, నేను చూపిస్తాను.
స్వామివారి చెవులు, కళ్ళు,
పేరు రాంబాబు నామధేశ,
రాంబాబు,
చెవులు, కళ్ళు,
నాగమణి నామధేశ,
తల పెట్టింది,
రాజు,
తల,
రాజు నామధేశ,
కిరీటం ఇది.
శ్రావణి,
శ్రావణి నామధేశ,
కిరీటం ఇది.
స్వామి,
స్వామి నామధేశ, సహకుటుంబానం.
సో ఇక్కడ
కొంచెం
మీ గోత్ర నామాలు
కాలు,
ఇట్లా పెట్టండి, మీకు క్లారిటీగా ఏర్పడుతుంటుంది.
జన్య గోత్రస్య రవి నామధేశ, రామ నామధేశ, రామరాజు నామధేశ, గణేష్ నామధేశ, రేణుక
మీరు దగ్గర పెడితే అది ఇట్లా క్రాస్ ఒక సెకండ్
ఇది
తల ఇట్లా
నామధేశ, సహకుటుంబానం.
తల, తల, కళ్ళు,
ఏర్పడుతుంది. తల
పరశుతి గోత్రోస్య రాజేష్ నామధేయస్య అనుజ నామధేయస్య
ఇది తల, ఇవి కళ్ళు, ముఖము, స్వామివారి పాదాలు.
అక్కడ పాదాలు స్వామివారి.
సో ఇదైతే మనకు వెంకటేశ్వర స్వామి అయితే కుబేరునికి అప్పులు కట్టలేక
అప్పులు కట్ట అప్పుల బాధ
అప్పులు కట్టలేక భయపడి స్వామివారు ఈ గుహలు దాచుకున్నారు అన్నట్టు.
భయపడి ఇక్కడికి వచ్చి ఈ గుహలోకి వచ్చి దాచుకున్నారు.
కింద పాదాలు వదిలి పైన
దాచుకున్నారు స్వయంభూ మూర్తి
ఇదే వెంకటేశ్వర స్వామిది తల, స్వయంభూమూర్తి.
మీ గోత్రనామాలు చెప్పండి.
ఇది తల, అక్కడ పాదాలు అయితే ఉన్నాయి.
పాదాలు.
మీరైతే చూడొచ్చు వీడియోలో అయితే.
అవును, అప్పులకు భయపడి ఇక్కడ స్వామివారు వచ్చి దాచుకున్నాడు.
ఓకే,
అందుకే బొగులు వెంకటేశ్వర స్వామి అన్నట్టు పేరుగాంచింది అన్నట్టు.
శ్రీవర్ధన గోత్రేశ పేరు
బొగులు అంటే భయం. బొగులు అంటే ఇక్కడ వచ్చి స్వామివారిని
అందుకే భూగోళ.
నామధేయస్య సహకుటుంబానాం.
దర్శించుకున్న వారు బొగులు అనే భయం నలలో భయం పోతుంది అన్నట్టు.
ఓకే ఓకే.
అప్పుల బాధలు తీరుతాయి అన్నట్టు.
సో ఇదైతే మనమైతే ఇప్పుడు బొగులు నరసింహస్వామి, బొగులు వెంకటేశ్వర స్వామి
ఇటు రాండి సార్. బుగులు వెంకటేశ్వర స్వామి
బొగులు వెంకటేశ్వర స్వామి దేవస్థానం,
అయితే దేవస్థానం అయితే దర్శించు.
దేవస్థానం, చిల్పూరు గుట్ట,
చిల్పూరు గుట్ట.
హలో
చిల్పూరు జనగాం జిల్లా. కొంచెం జాగ్రత్త.
హలో,
మీ గోత్రనామాలు సార్?
ఆరతి తీసుకున్నారా స్వామి? ఆరతి కొబ్బరికాయ ఎవరు కొట్టారు? ఇట్లా
నేను గుడి మీద అన్న.
నేను కొడతాను.
కొబ్బరికాయ
కొట్టి రండి.
కొబ్బరికాయ ఇక్కడ కొట్టండి.
మీ గోత్రం ప్రశ్నోటే కదా రాజేష్?
అవునన్నా.
పరిస్థితి గోత్రేశ రాజేష్ నామదేశ అనుజానేనా? అనుజ నామదేశ సహకుటుంబాన.
ఇక్కడైతే మనం ఆల్వార్లను అయితే చూడొచ్చు. ఇక్కడ ఇవన్నీ విగ్రహాలు. 6 years back అయితే మేము వచ్చినప్పుడు అయితే ఇక్కడైతే ఈ మెట్లు అయితే లేకుండే. సో అక్కడ చిన్న గోల అయితే దర్శనం చేసుకోవాలి మనమైతే. సో ఇక్కడైతే చూడొచ్చు మీరు, మొత్తం ఇదంతా చిన్న గుహలో అయితే వచ్చి వెంకటేశ్వర స్వామి అయితే దాచుకున్నారు కుబేరుని భయంతో.
కొంచెం దండం పెట్టుకొని రాకండి సార్, మీరు కూడా రండి.
సో అందుకే ఇక్కడ వచ్చి దర్శించుకున్న వాళ్ళకి అప్పుల బాధ అయితే పోతుందని ఇక్కడ వారు చెప్తారనమాట. సో మీరు ఎవరైనా కానీ ఇక్కడికి వచ్చే
వస్తుంది
ఇక్కడ ప్రతి శ్రావణ మాసం శనివారం రోజు అయితే పొద్దున మార్నింగ్ అయితే వచ్చి పూజ అయితే చేస్తారనమాట.
కూడా చింతు.
పూజ చేసి కింద కళ్యాణం అయితే జరుగుతుంది.
నేను బాగా ఎప్పుడు
సో మీరు ఎప్పుడైనా రావాలనుకుంటే నెక్స్ట్ శ్రావణ మాసంకి అయితే శనివారం శనివారం వస్తే వీళ్ళు పైకి వచ్చి పూజారి పైకి వచ్చి అయితే పూజ అయితే చేస్తారనమాట. మీరు అందరు కలిసి వచ్చి చూడాలని అయితే మేమైతే ఆశిస్తున్నాము.
సో
నేను ప్రతిసారి ఒకటి రెండు సార్లు
అయ్యో ఆంజనేయ స్వామి అయితే చూడొచ్చు మీరు, క్షేత్రపాలకుడు ఆంజనేయ స్వామి ఇక్కడ.
క్షేత్రపాలకుడు
సో ఇక్కడైతే గరుత్మంతుడిని అయితే చూడొచ్చు. అక్కడైతే లైట్గా సున్నంలాగా వేసింది కదా గరుత్మంతుడు.
మార్కింగ్ కార్డు చూపించారా మరి?
అక్కడ గరుత్మంతుడు, ఇక్కడ ఆంజనేయ స్వామి, అక్కడ స్వయంగా వెలిసిన వెంకటేశ్వర స్వామి.
చూపించారా?
కానీ ఇక్కడ ఒక ఆయన వచ్చి భక్తుడు 16 కోట్ల అప్పున్నాడు వచ్చి నాతో పాటు పైకి కొండ మీద.
ఆయన వచ్చిండు ఎన్ని 3 నెలలకే 12 కోట్ల అప్పు తీరిందని.
నేను చాలా ఉందండి స్వామికి.
12 కోట్ల అప్పు తీరిందని ఇంకా 4 కోట్లు ఉంది స్వామి. నాకు ఇది ఖచ్చితంగా అయిందని 5 ఎత్తుకుపోయాడు సార్. తీసుకొచ్చి గుడి మీద తీసుకొచ్చినాను. అయ్యా
మీ నంబర్ కూడా కావాలి, ఎప్పుడైనా మళ్ళీ ఒకసారి ఎప్పుడైనా రావాలనుకున్నా మీరు వస్తారు కదా.
వస్తుంది 12 కోట్లు అప్పు అంటే అది అసమస్య స్వామి. ఆయన చనిపోదామని అనుకున్నాడు. అనుకున్న భక్తుడు ఇక్కడికి వచ్చి ఉంటే దేవుని దగ్గర.
లైవ్ కాదు, యూట్యూబ్ రేపు వస్తుంది, యూట్యూబ్ ఛానల్. హాయ్, chudalsina pradeshalu YouTube channel.